జీవుడు కూడా తాను చెయ్యవలసినటువంటి కర్మలు చేస్తూ తాను వెళ్ళిపోవడానికి ఇతర శరీరంలో ఎందులోకి వెళ్ళిపోవాలో దానికి కావలసిన వంట వండేసుకుంటున్నాడు. నువ్వు ఏ పుణ్యం చేస్తున్నావో, ఏ మంచి పనులు చేస్తున్నావో దాన్ని బట్టి నువ్వు ఏ శరీరంలోకి వెళ్ళాలో దాన్ని వండేసుకుంటున్నావు. నువ్వు ఏ పనులు చెయ్యట్లేదో, ఏ మంచి కర్మలు చెయ్యట్లేదో దాని చేత ఎందులోకి వెళ్ళిపోవాలో కూడా నువ్వే వండేసుకుంటున్నావు, నిర్ణయం చేసుకుంటున్నావు. కాబట్టి వెళ్ళిపోవడం అన్నది తథ్యం కదా బావా. కానీ వెళ్ళిపోయేటప్పుడు ఎక్కడో ఆకాశంలోంచి ఏదో మాట వినపడింది అని చెప్పి నువ్వు నీ చెల్లెల్ని చంపేస్తే లోకం నిన్నేమంటుంది? ఇంతకన్నా దుర్మార్గుడు లోకంలో ఇంకొకడు ఉండడు, ఇంతకన్నా అధర్మాత్ముడు ఇంకొకడు ఉండడు అంటుంది. పైగా ఎప్పటి గర్భం? 8వ గర్భం. 8 ఏళ్ళు నువ్వు సుఖంగా బతుకుతావు. దీనికి ఇప్పుడు చెల్లెల్ని చంపేయడం ఏమిటి? ఎంత అప్రతిష్ట మూట కట్టుకుంటావు. పైగా కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్ని చంపేశావంటారు.